Hi, welcome to my channel దేవన్షి పరిణయం episode number 76. వదినా, నువ్వు ఇంత మంచిదానివి కదా, మరి మీ తమ్ముడెందుకు అలా ఉన్నాడు? ఎప్పుడు చూడు మింగేసేలాగా చూస్తాడు, చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అని అంటుంది. అప్పుడే అయాన్ అక్కడికి వస్తాడు. అక్క అని పిలుస్తాడు. ఇదేంటి వెళ్ళిపోయాడుగా, మరి మళ్ళీ ఈ మాన్స్టర్ గొంతు వినిపిస్తుందేంటి అని తలపైకి ఎత్తి చూస్తుంది. తన ఐబ్రో ఒకటి రేస్ చేసి వేదాని సీరియస్గా చూస్తాడు. అసలు ఎందుకు ప్రతిసారి ఇలా బుక్ అయిపోతున్నాను అని అనుకుని సారీ అని తలదించుకుంటుంది. హే చాలేరా ఇంకాపు, తను భయపడుతుంది. ఏంటి చెప్పు అని ఆద్య అడుగుతుంది. నీకు ప్రాక్టీస్ అయిపోతే వెళ్ళి బైక్ దగ్గర వెయిట్ చెయ్యి, నేను ఆర్యన్ గారిని కలిసి వస్తాను అని అయాన్ అంటాడు. ఆల్రెడీ మార్నింగ్ కలిసావు కదా కన్నా, మళ్ళీ ఎందుకు, రేపు మాట్లాడొచ్చు కదా అని ఆద్య అంటుంది. అక్క, నీకు తెలుసు కదా అతనంటే నాకు చాలా ఇష్టమని, అతన్ని చూసే నేను బాస్కెట్బాల్ నేర్చుకున్నాను. మార్నింగ్ అలా కనిపించి వెంటనే వచ్చేశాను, అందుకే వెళ్ళి కలిసి వస్తాను అని అయాన్ అంటాడు. వదిన, మనం కూడా వెళ్దామా? ఆ బ్రో అంటే నాకు కూడా చాలా ఇష్టం, నేను కూడా అతన్ని ఒకసారి కలుస్తాను ప్లీజ్ అని బ్రతిమాలుతుంది. మనం చేయగలిగిన పని అయితే కాదనకుండా చేయాలి అని వేద చెప్పిన మాట గుర్తురాగానే సరే వెళ్దామని ఆద్య అంటుంది. Thank you, సరే రండి వెళ్దాం, ఆ బ్రో ఎక్కడున్నాడో తెలుసా అని వేద అంటుంది. అయాన్ సమాధానం చెప్పకుండా నడుస్తుంటాడు. ఓ, మీరు నాతో మాట్లాడరు కదా, మర్చిపోయాను అని అయాన్ వెనుక వెళ్తుంది. ఆర్యన్ గ్రౌండ్లో గేమ్ ఆడుతూ ఉంటాడు. ఆర్యన్ని చూడగానే చిన్న చిరునవ్వు ఆద్య ఫేస్ మీద కనిపించి మాయమవుతుంది. అయినా ఇతన్ని చూసి నేనెందుకు నవ్వాలి, ఇందాక ఊరికే నా మీద ఇష్టం వచ్చినట్లు అరిచాడు అని ఆద్య మనసులో అనుకుంటుంది. హాయ్ ఆర్యన్ గారు, బిజీనా అని అయాన్ అడుగుతాడు. బిజీనే, కానీ నాకు నీతో మాట్లాడే టైం కూడా ఉంది, పర్లేదు ఇటురా, ఇక్కడ కూర్చుందాం అని అయాన్ పిలుస్తాడు. పక్కనే ఉన్న ఆద్యాని సీరియస్గా చూస్తూ రావద్దు అని చెప్పినా మళ్ళీ వచ్చింది. ఒకసారి చెప్తే అర్థమవ్వదేమో అని అనుకుంటాడు. ఇంతలో ఆర్యన్ గారు, ఈమె మా అక్క, పేరు ఆరాధ్య అని అయాన్ చెప్తాడు. ఏంటి ఈవిడ గారు అయాన్ వాళ్ళ అక్క అని అనుకుంటూ హాయ్ అని ఫేక్ స్మైల్ ఒకటి ఇస్తాడు. అది అర్థమైన ఆద్య, అయాన్ నేను అక్కడ వెయిట్ చేస్తాను, నువ్వు అతనితో మాట్లాడిరా అని వెనక్కి తిరుగుతుంది.
అదేంటి వదిన, నన్ను పరిచయం చేయకుండా వెళ్ళిపోతున్నావు అని అయాన్ వెనుక ఉన్న వేద అంటుంది. ఆద్య అయాన్ వైపు చూస్తుంది. నాకు తప్పదుగా అని అనుకుని, ఆర్యన్ గారు, ఈ అమ్మాయి పేరు వేద, తను కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చింది అని అయాన్ అంటాడు. అప్పుడే వేద అయాన్ వెనుక నుండి పక్కకి వస్తుంది. హాయ్ బ్రో, మిమ్మల్ని మీట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ మీతో ఒక సెల్ఫీ కావాలి అని ఆర్యన్ని హక్ చేసుకుని ఫోటో తీసుకుంటుంది. హే తింగరిదానా, ఏంటి ఈ పిల్ల చేష్టలు, ఇటురా అని చెయ్యి పట్టుకుని అయాన్ వేదాని పక్కకి లాగుతాడు. నెమ్మదిగా అయాన్, తన చెయ్యి నొప్పి పుడుతుంది అని ఆర్యన్ అంటాడు. సారీ ఆర్యన్ గారు, తన గురించి తప్పుగా అనుకోకండి. మైండ్లో ఏమనిపిస్తే అది చేసేస్తుంది, దాచుకోవడం తెలియదు, చిన్నపిల్లల మనస్తత్వం అని అయాన్ అంటాడు. ఓ అవునా, తన గురించి నీకు బాగా తెలుసనుకుంటా అని ఆర్యన్ అడుగుతాడు. బాగా ఏమీ తెలియదు, కానీ మార్నింగ్ నుంచి మా అక్కతో తను మాట్లాడిన విధానాన్ని బట్టి చెప్తున్నాను అంతే అని అయాన్ అంటాడు. సరే, నేను ఏమీ అనుకోనులే అని ఆర్యన్ అంటాడు. అప్పుడే విహాన్ అక్కడికి వస్తూ, ఏంటి బావా మళ్ళీ ఏం దూల పని చేసింది, పంచాయతీ పెట్టారు? అయినా ఊరు కాని ఊరు వచ్చి ఇక్కడ కూడా నీ అల్లరేంటే అని విహాన్ అంటాడు. ఎవడురా అల్లరి చేసింది, నువ్వు చూసావా? ఆగరా, అయిపోయావు నా చేతిలో. అయినా ఇప్పటి వరకు ఎన్ని పంచాయతీలకి తీర్పు చెప్పావురా అని విహాన్ వెంటపడుతుంది. ఆర్యన్ వేదా చెయ్యి పట్టుకుని ఆపుతాడు. చూడన్నయ్య, వాడు ఎలా వాగుతున్నాడో, వదులు వాడి పని చెప్తాను అని వేద అంటుంది. ఇంకా చాలు శ్రీ, ఆవేశం వస్తుంది చూడు. విహాన్ ఇంకా చాలు, శ్రీకి వాటర్ తీసుకురా అని ఆర్యన్ అంటాడు. విహాన్ బాటిల్ తీసుకొచ్చి వేదాకి ఇస్తాడు. నాకేమీ వద్దు పోరా అని అంటుంది. సారీ, బాగా పరిగెత్తించాను కదా, కావాలంటే ఇప్పుడు కొట్టు అని విహాన్ అంటాడు. ఇంకోసారి నా గురించి అలా అంటావా అని రెండు చేతులతో విహాన్ గుండెల మీద కొడుతుంది. సారీ సారీ, చేతులు నొప్పి పుడతాయి అని వేదాని గుండెలకి హత్తుకుంటాడు. ఇదంతా చూస్తున్న ఆద్య అయాన్లకి దిమ్మ తిరిగిపోతుంది. అయాన్ అయితే వేద విహాన్ని హక్ చేసుకున్నందుకు జలస్ ఫీల్ అవుతాడు. ఎందుకురా దాన్ని ఏడిపించి మరీ తన్నులు తింటావు అని ఆర్యన్ అంటాడు. అప్పుడే విహాన్ ఆద్యని చూస్తాడు. హాయ్ అక్క, నువ్వేంటి ఇక్కడ? నేను నిన్ను చూడలేదు, మిమ్మల్ని చూసి ఎవరో అనుకున్నా అని ఆద్య దగ్గరికి వెళ్తాడు.
హాయ్ విహాన్, కన్నా ఆర్యన్ గారిని కలుస్తానంటే ఇటు వచ్చాము అని ఆద్య అంటుంది. హాయ్ బ్రో అని అయాన్ని పలకరిస్తాడు. హాయ్, మీరు కలవడానికి వచ్చింది ఆర్యన్ గారినా? అంటే మీ బావ అని చెప్పింది ఆర్యన్ గారి గురించా అని అయాన్ అంటాడు. అవును, ఆర్యన్ నాకు బావ, ఈ క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ నా మరదలు, ఆర్యన్ బావకి ముద్దుల చెల్లి అని విహాన్ అంటాడు. హో అవునా, నాకు తెలియదు ఆర్యన్ గారు తను మీ చెల్లి అని అని అయాన్ అంటాడు. తెలిసి ఉంటే నా గురించి మా అన్నయ్యకి మంచిగా చెప్తావా అని వేద చిన్నగా అడుగుతుంది. నేను నా మనసులో ఏముందో అదే చెప్తాను. ఆర్యన్ గారు మీ చెల్లిని అన్న మాటలు మీకు బాధను కలిగిస్తే సారీ. హే బ్రో, ఆర్యన్ గారు ఏంటి బావా అని పిలు అని విహాన్ అంటాడు. బావా అని పిలవాలా అని అయాన్ అడుగుతాడు. ఎందుకంటే మీ అక్క నాకు కూడా అక్క, ఆ వరుసని మార్చడం నా వల్ల కాదు. మళ్ళీ నువ్వు బావని బ్రో అన్నావంటే వరుసలు మారిపోతాయి, అందుకే బావా అని పిలువు అని విహాన్ అంటాడు. ఆర్యన్కి కూడా అయాన్ బాగా నచ్చుతాడు. అయాన్ మాట్లాడుతుంటే విహాన్తో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంటుంది. లేదు బ్రో, నేను అలా పిలవలేను అని అయాన్ అంటాడు. పర్వాలేదు, మా బావ ఏమీ అనుకోడు, నువ్వు పిలువు. బావా నువ్వైనా చెప్పు, తను ఆర్యన్ గారు అని పిలుస్తుంటే నీకు నచ్చిందా అని విహాన్ అంటాడు. నిజమే ఆర్యన్, నువ్వు అలా పిలుస్తుంటే నాకు నచ్చలేదు, అందుకే విహాన్ చెప్పినట్లే పిలువు, నేను ఏమీ అనుకోను అని ఆర్యన్ అంటాడు. అది ఇప్పుడు మా బావే పిలవమని చెప్తున్నాడుగా, ఇంకా బావా అని పిలువు అని విహాన్ అంటాడు. అయాన్, నాతో మాట్లాడాలి అన్నావుగా, రా మాట్లాడుకుందాం అని ఆర్యన్ అయాన్ని తీసుకెళ్తాడు. ఆర్యన్ అయాన్ ఇద్దరు ఒక బెంచ్ మీద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. బాస్కెట్బాల్ గేమ్ గురించి చాలా విషయాలు ఆర్యన్తో డిస్కస్ చేస్తూ ఉంటాడు. అయ్యో, మీతో మాట్లాడుతుంటే టైమే తెలియలేదు. నేను మీతో మాట్లాడుతున్నంతసేపు మా అక్కతో మాట్లాడినట్లు అనిపించింది. మా అక్క కూడా మీలాగే మాట్లాడుతుంది. సరే ఆర్యన్ గారు, బాయ్, నేను మళ్ళీ కలుస్తాను, మా అక్కని దించేసి రావాలి అని అయాన్ అంటాడు. ప్లీజ్ అయాన్, నువ్వు ఆర్యన్ గారు అని పిలుస్తుంటే నాకు నచ్చట్లేదు. మా వాళ్ళు చెప్పినట్లు బావా అని పిలువు, నేను ఏమీ అనుకోను అని ఆర్యన్ అంటాడు. సరే బావా, ఇంక నేను వెళ్తాను అని అయాన్ అంటాడు.
అవును, మీ అక్కని దించేసి మళ్ళీ ఎందుకు రావడం అని ఆర్యన్ అడుగుతాడు. అది నేను హాస్టల్లోనే ఉంటాను, ఫ్రెండ్స్ అందరూ హాస్టల్లోనే ఉన్నారు, అందుకే నేను ఇక్కడే ఉంటాను. అలా అని రోజూ ఇక్కడే ఉండను, మంత్లో 15 డేస్ హాస్టల్లో ఉంటాను, 15 డేస్ ఇంట్లో ఉంటాను అని అయాన్ అంటాడు. సరే అయితే మీ అక్కని డ్రాప్ చేశాక నీకు వేరే ఏదైనా వర్క్ ఉందా? వర్క్ లేదంటే నాతో కలిసి బయటికి వస్తావా? మేము ఫుడ్ తినడానికి బయటికి వెళ్దాం అనుకున్నాం, ఈ ఊరు మాకు కొత్త కదా, అందుకే నువ్వు మాతో వస్తావా అని ఆర్యన్ అడుగుతాడు. తప్పకుండా వస్తాను అని అయాన్ ఆద్య దగ్గరికి వస్తుంటాడు. హే యాపిల్, నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, కానీ ఆ విషయం మీ అన్నయ్యకి చెప్పి పర్మిషన్ తీసుకో, లేదంటే ఆయనకి కోపం వస్తుంది అని ఆద్య అంటుంది. అయ్యో, మా అన్నయ్య ఏమీ అంత రాక్షసుడు కాదు వదినా, నువ్వు అస్సలు భయపడకు, ఇలాంటివి మా అన్నయ్య ఎంకరేజ్ చేస్తాడు అని వేద అంటుంది. వేద, ఏదో ఒకరోజు నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను, మా ఫ్యామిలీ మొత్తాన్ని నీకు పరిచయం చేస్తాను, నీకు ఓకేనా అని ఆద్య అంటుంది. వదిన, నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు అని వేద అడుగుతుంది. నన్ను మా అయాన్ బైక్ మీద డ్రాప్ చేసి వస్తాడు అని ఆద్య అంటుంది. ఏంటి దించేసి మళ్ళీ వస్తాడా, కానీ ఎందుకు మళ్ళీ రావడం అని వేద అడుగుతుంది. అది వాడు హాస్టల్లోనే ఉంటాడు అందుకే అని ఆద్య అంటుంది. అవునా, అయితే ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే వస్తాను, మళ్ళీ అయాన్తో కలిసి వచ్చేస్తాను అని వేద అంటుంది. వేద, వాడు ఏమంటాడో, వాడికి అసలే కోపం ఎక్కువ అని ఆద్య అంటుంది. పర్వాలేదు, అడిగితే తెలుస్తుందిగా, తీసుకెళ్ళను అంటే ఆగిపోతాను అని వేద మొండి పట్టుపడుతుంది. మరి మీ అన్నయ్యకి చెప్పాలిగా, లేదంటే కోపం వస్తుంది అని ఆద్య అంటుంది. నేను ఒప్పిస్తానుగా చూడు అని వేద అంటుంది. అయాన్ బైక్ వేసుకుని అక్కడికి వచ్చి అక్క వెళ్దామా అని అడుగుతాడు. అప్పుడే ప్రియా కూడా అక్కడికి వస్తుంది. వదిన, నేను వస్తానని చెప్పానుగా అని అంటుంది. అయ్యో ప్రియా, నేను అయాన్కి చెప్పడం మర్చిపోయాను, ఈ రోజుకి బస్సులో వెళ్ళిపో, రేపు మాతో పాటు కలిసి రావచ్చులే, సరేనా అని ఆద్య అంటుంది. వదిన, నువ్వు చెప్పకపోయినా పర్వాలేదు, నేను డాడీకి ఫోన్ చేసి బావకి చెప్పమని చెప్పాను. ఆల్రెడీ డాడీ బావకి ఫోన్ చేసి చెప్పారు నన్ను తీసుకురమ్మని అని ప్రియా అంటుంది. వీళ్ళ మాటలు విన్న వేద, పర్వాలేదు వదిన, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తానులే అని అంటుంది. వేదాన్ని చూసి ఆద్యకి బాధగా అనిపిస్తుంది. అయాన్ బైక్ తీసుకొచ్చి అక్క ఎక్కండి, మిమ్మల్ని దించేసి మళ్ళీ నేను రావాలి అని అయాన్ అంటాడు.
ప్రియా గబగబా వచ్చి అయాన్ వెనుక కూర్చుంటుంది. ఆ వెనుక ఆద్య వన్ సైడ్ కూర్చుంటుంది. ప్రియా అయాన్ వెనుక ఎక్కి కూర్చోగానే బాయ్ వదిన అని అయాన్ ముఖాన్ని చూసి తలదించుకుని వేద డల్గా వెళ్ళిపోతుంది. ఏమైంది పిల్లకి ఇలా డల్గా ఉంది అని అయాన్ అనుకుంటాడు. అయాన్ నడుము చుట్టూ చేతులు వేసి బావా ఇంకా స్టార్ట్ చెయ్యి అని ప్రియా అంటుంది. హే, ఇలాంటి వేషాలు వేస్తే ఇప్పుడే దించేస్తాను. ఏదో మావయ్య ఫోన్ చేసి చెప్పాడు కాబట్టి నిన్ను తీసుకెళ్తున్నాను. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా బండి దిగి వెళ్ళి అక్క వెనక కూర్చో అని సీరియస్ అవుతాడు. అమ్మో, బావకు ఉన్న టెంపర్కి దించినా దించేస్తాడు అని అనుకుంటూ కిందకి దిగి ఆద్య వెనక కూర్చుంటుంది. ముందు ప్రియా వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రియాని ఇంటి దగ్గర దించేసి, మావయ్య ప్లీజ్ నీ మాట కాదనలేక తీసుకొచ్చాను, ఇంకోసారి ఇలా ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్పకు మావయ్య, నన్ను అర్థం చేసుకో అని వాళ్ళ మావయ్యతో చెప్తాడు. అయాన్ వాళ్ళ మావయ్య పేరు అర్జున్. స్టోరీ ఫస్ట్ నుంచి ఫాలో అయితే అర్జున్ ఎవరనేది తెలుస్తుంది. మీనాక్షి మేనత్త కొడుకు. మీనాక్షితో పెళ్లి చేయాలనుకున్నారుగా, అతనే అర్జున్. అతని కూతురే ప్రియా, అయాన్కి మరదలు. ఆద్యాని తీసుకుని అయాన్ ఇంటికి వెళ్తాడు. అక్క ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏమైంది అని అయాన్ అడుగుతాడు. అది కన్నా ఆ అమ్మాయి ఉందిగా అని ఆద్య అంటుంది. ఏ అమ్మాయి అక్క అని అయాన్ అడుగుతాడు. అదే కన్నా వేద, పాపం ఆ అమ్మాయి మనతో కలిసి మన ఫ్యామిలీని కలవడానికి ఈరోజు ఇంటికి వస్తాను అంది. ఇంతలో ప్రియా కూడా మనతో రావడం వల్ల తను ఆగిపోవలసి వచ్చింది. పాపం ఫీల్ అయిందేమో కన్నా అని ఆద్య అంటుంది. అక్క ఎందుకలా అనుకుంటున్నావు, కుదిరితే తీసుకొచ్చే వాళ్ళం కదా, మనకి కుదరలేకే కదా తనని తీసుకురానిది, తను అర్థం చేసుకుంటుందిలే, ప్లీజ్ నువ్వు ఫీల్ అవ్వకు, ఇప్పుడు నేను వెళ్తాను కదా, తను కనిపిస్తే తనకు అర్థమయ్యేలా చెప్తాను అని అయాన్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.